అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. ఈ మధ్యకాలంలో ఒక 3 నెలలు 4 నెలల నుంచి ఆన్లైన్ ఇల్లీగల్ లోన్ యాప్స్ చాలా ఎక్కువైపోయింది. చాలా జాగ్రత్తగా ఉండండి. Easy money, quick money, digital bank, pay money ఇట్లా రకరకాల పేరుతో ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో చాలా ఇబ్బంది పడిపోతున్నారు తీసేసుకొని. ఫస్ట్ మనం మీరు చూసేటప్పుడు 50,000 1,00,000 రూపాయలు అక్కడ ఉంటుంది తమ్నైల్లో. మీరు ఓపెన్ చేసి మీ డీటెయిల్స్, మీ బయోడేటా మొత్తం ఇచ్చేసరికి వాడు ఇచ్చేది కేవలం మీకు 2,000 రూపాయలు, 3,000 రూపాయలు మించి ఇవ్వడు. మీకు సిబిల్ బాగా ఉండి లక్షల రూపాయలు ట్రాన్సాక్షన్ ఉంటే మ్యాక్సిమం ఒక 20-30 వేలు ఇస్తాడు. దానికి గాను 1.5 లక్షలు, 2 లక్షలు వసూలు చేస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా దీంట్లో తీసుకునే ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరు తీసుకోకండి. ఎవరైనా తీసుకొని ఇబ్బంది పడుతూ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, 9848262478. అలాగే నా పేరు చెప్పి కొంతమంది ఏదో చేస్తున్నారంట. నా పేరు చెప్పి Rajesh Jakka తరపు నుంచి మేము చేస్తున్నాము, మమ్మల్ని నమ్మొచ్చు అని చెప్పి డబ్బులు తీసేసుకొని ఇట్లా మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు నా పేరు చెప్పుకొని. కాబట్టి ఇది నేను అంతమందికి చేసేది ఈ ఇల్లీగల్గా ఏ యాప్ అయినా సరే నేను చేస్తున్నాను, అది నేనే చేస్తున్నాను. నేను ఎవరికి పని అప్పచెప్పలేదు, నా పని నేనే చేస్తున్నాను. నన్ను క్లారిఫైగా కనుక్కొని మీరు క్లారిటీగా నన్ను నమ్మి నేనే అని మీరు క్లారిఫై వచ్చిన తర్వాత అప్పుడు ప్రొసీడ్ అవ్వండి. ఓకేనండి, జై భారత్.